Welcome to Robo News.
ఈ రోజు ఆసిఫాబాద్ పట్టణంలో భారత్ బంద్ సందర్భంగా హిందూ వాహిని ఆధ్వర్యంలో నిర్వహించిన బందు బందును కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు, రాజకీయ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు, యువకులు అందరూ సమిష్టిగా కలిసి హిందువుల ఐక్యతను చాటుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండ మతోన్మాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ హిందువులైన మనము ఐక్యంగా కలిసిమెలిసి ఉండాలని, హిందువులపై దాడి చేస్తే సహించేది లేదని, హిందువులు తలుచుకుంటే దేనికైనా సిద్ధమే అంటూ వివిధ కుల సంఘాల, రాజకీయ పార్టీ నాయకులు బంగ్లాదేశ్ వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. అందులో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవరాం మాదిగ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో రాక్షస పాలన కొనసాగుతుందని, మానవత్వం లేని రాక్షసులు హిందువులపై దాడులు చేయటము, వేలాది మంది హిందువులను సజీవ దానాలు చేయడము ఇది రాక్షసత్వం కాదా? అలాగే హిందూ మహిళపై దాడులు చేయడము, హత్యలు, అత్యాచారాలు, సజీవ దహనాలు చేయడము, మహిళలనే మానవత్వం లేక నరరూప రాక్షసులుగా మారి మహిళా సోదరీమణులను బట్టలు విప్పి చిత్ర విచిత్రంగా దాడులకు పాలు పోవడం, రాక్షస మూకలుగా వారిపై అత్యాచారాలు చేయడం ఇది మతోన్మాదమా, మానవత్వమా? బంగ్లాదేశ్ లో మానవత్వం లేని మనుషులు నరరూప రాక్షసులుగా నెల రోజులుగా హిందువులపై దాడులు చేస్తున్న ఇతర దేశాలు చూస్తూ ఊరుకోవడం సరి అయింది కాదు. వెంటనే ఇతర దేశాల నాయకులు చొరవ తీసుకుని ఐక్యరాజ్య సమితి కలగజేసుకొని ఇట్టి మారణకాండము వెంటనే ఆపే విధంగా అన్ని దేశాలతో మాట్లాడి బంగ్లాదేశ్ మతోన్మాద నరరూప రాక్షసులను కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఐక్యరాజ్య సమితితో మాట్లాడి ఇతర దేశ నాయకులతో మాట్లాడి బంగ్లాదేశ్ లో జరుగుతున్న సంఘటనకు బాధ్యులైన వారిని బాధ్యులైన వారిని శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. హిందువుల సహనాన్ని పరీక్షిస్తే ఊరుకునే ప్రసక్తి లేదు ముక్త కంఠంతో మాట్లాడడం జరిగింది. ఆసిఫాబాద్ పట్టణం సంపూర్ణ బందు చేస్తూ నిరసన ర్యాలీ పురవీధుల గుండా నిర్వహించడం జరిగింది. అనంతరం వందలాది బైక్లతో సాయిబాబా టెంపుల్ నుండి జగ్జీవన్ రామ్ చౌక్, అంబేద్కర్ చౌక్, కొమరం భీం చౌక్, జంగాపూర్ జల్ చౌరస్తా, కలెక్టరేట్ చౌరస్తా, బజారు వాడి, బ్రాహ్మణవాడి, బెస్తవాడ, మార్వాడి వాడ, వైశ్యులవాడ నుండి పొట్టి శ్రీరాములు చౌరస్తా, గాంధీ చౌక్, వివేకానంద చౌక్, అంబేద్కర్ చౌక్లో మీదుగా నిరసన ర్యాలీతో పాటు బైక్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. అనంతరం పలువురు నాయకులు మాట్లాడడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో బిజెపి నేత అధికారుల అరిగెల నాగేశ్వరరావు, స్థానిక ఎమ్మెల్యే కోవ లక్ష్మీ, అరిగెల మల్లికార్జున్, శ్యామ్ నాయక్, హిందూ వాహిని నాయకుడు సైతం నాగరాజ్, గడ్డల సాయిరాం, శ్రీకాంత్, నరేష్, పట్టణ వ్యాపారులు, కుల సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, అన్ని వర్గాల ప్రజలు ఈ నిరసన కార్యక్రమంలో బందు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
హిందువులారా, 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 భారత్ మాతా కీ జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా.
వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. జాగో హిందూ, జాగో జాగో. जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम. जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम. जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम. जोर से बोलो, प्यार से बोलो.
కదిలింది రకాషాయం,
ఖబర్దార్ ఖబర్దార్.
కదిలింది రకాషాయం,
ఖబర్దార్ ఖబర్దార్.
కదిలింది రకాషాయం,
ఖబర్దార్ ఖబర్దార్.
భారత్ మాతా కీ.
మూడో రోజు కొనసాగుతున్న జిల్లా మిషన్ భగీరథ కార్మికుల సమ్మె. ఆసిఫాబాద్ జనహితనాలు రాకపోవడంతో గత మూడు రోజులుగా సమ్మె చేస్తున్న మిషన్ భగీరథ కార్మికులు జిల్లా వ్యాప్తంగా నిలిచిపోయిన మంచి నీటి సరఫరా. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంబంధిత అధికారులు స్పందించి రావలసిన వేతనాలు వెంటనే చెల్లించాలని, నెలవారీ జీతభత్యాలు నెలనెలా అందించేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. బాధిత కుటుంబాలను పరామర్శించిన శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కౌటాల మండలం గుండాయిపేట్ గ్రామానికి చెందిన జాడే పూజ, బోయర్ కాళిదాస్ వైరల్ జ్వరాలతో ఇటీవలే మృతి చెందడం జరిగింది. ఈ రోజు సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు వారి నివాసాలకు వెళ్లి చిత్రపటాలకు నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా వారు సంబంధిత అధికారులతో మాట్లాడి గ్రామాలలో ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం నిర్వహించి మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయాలని సూచించారు. పరామర్శించిన వారిలో భాజపా జిల్లా కార్యదర్శి బండి రాజేందర్ గౌడ్, మండల అధ్యక్షులు నరులే వాను పటేల్, మాజీ సర్పంచ్ దుర్గం యశ్వంత్, మండల ప్రధాన కార్యదర్శి మిథున్ కవిరాజ్, కుంచాల విజయ్, ఆదే చందు, చందన్ కడే తిరుపతి, నానాజీ, మోరేశ్వర్ మరియు గ్రామస్తులు ఉన్నారు.
ఈ రోజు వార్తలు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.